చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, సీమోను, ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమియూ దొరకలేదు. అయినను నీ మాట చప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను. వారాలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి. ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవిత గమనము కట్టబడే మన ఆలోచనలు, మన ఉద్దేశాలు ఏమై ఉన్నాయో మనము దేవుని దగ్గరికి తీసుకొని వెళ్ళాలి. మన ఇల్లు కట్టబడాలి అన్నా, మన ఉద్యోగం, మన పెళ్లి, మన జీవితంలో ఏ కార్యం జరుగుతున్నా వాటిలో దేవుని చిత్తం ఉండాలి. ఎందుకంటే మన తలంపులు కన్నా దేవునికి మనపై ఉన్న తలంపులు ఉన్నతమైనవి. మనము విస్తారమైన ఆశీర్వాదాలు పొందుకోవాలి అన్నా, దేవుని ప్రేమ సంపూర్ణంగా పొందుకోవాలి అన్నా తగిన సమయంలో దేవుని చిత్తానుసారంగా కట్టబడే జీవితం కొరకు వేచి ఉండాలి. అప్పుడు మనము దేవుడు సిద్ధపరిచిన జీవితంలోకి ప్రవేశిస్తాము. ఆమేన్.